సాయిరామ్. నేను మీ ashok maharaj. సాధారణంగా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయంకి వెళ్తాము, దర్శనం చేసుకుంటాము, ఇంకా ప్రదక్షిణాలు, పూజా కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అన్నీ అర్చన అవన్నీ చేస్తాం. ఒక 2 నిమిషాలు బయట కూర్చొని ధ్యానించడమో లేదంటే ప్రార్థించడమో చేస్తుంటాం. ఒక ఏ దేవాలయంలో కూర్చొని మనం ప్రార్థన ఎక్కడ కూర్చొని చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది, అందులో వృచ్చిక రాశి వారికి ఎక్కడ కూర్చొని ప్రార్థన చేయడం ద్వారా ఎక్కువ ఫలితం అనేది వస్తుంది గమనించినట్లయితే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. వీడియోని చివరిదాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా నా సాయశక్తిలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి షేర్ చేయగలరు. వృచ్చిక రాశి వారు దేవాలయంలో పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కాసేపు ధ్యానం చేయాలనుకుంటాం కదా, ధ్వజస్తంభాన్ని అడుగు భాగాన్ని వీలైతే స్పర్శించండి, నమస్కారం చేసుకోండి, లేదా ఆ యొక్క రూపాన్ని ఏదైతే ఉంటుందో దాన్ని ధ్యానించడమో లేదా అక్కడ దాన్ని చూస్తూ ప్రార్థించడమో చేయండి. మీ కోరిక ఏదైనా ఉంటే చెప్పుకునే ప్రయత్నం చేయండి, లేదా మీ సమస్యని చెప్పుకునే ప్రయత్నం చేయండి. ధ్వజస్తంభం మధ్య భాగం నుంచి పై భాగానికి మేషరాశి వారికి అయితే, ధ్వజస్తంభం మధ్య భాగం నుంచి అడుగు భాగానికి వృచ్చిక రాశి వారికి ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అవునండి, నేను వెళ్ళే దేవాలయానికి ధ్వజస్తంభం లేదు అంటే కొన్ని దేవాలయాలు ఉండకపోవచ్చు కదా, అప్పుడు ఏం చేయాలి అంటే వీళ్ళకి 2 ప్రదేశాలు ఉన్నాయి. ధ్వజస్తంభం లేని వారికి 2 ప్రదేశాలు. ఒకటి, గర్భాలయంలోని స్వామివారి పక్కన వెలుగుతున్నటువంటి జ్యోతి, దాన్ని ఒకసారి మనస్ఫూర్తిగా చూసి దాన్ని మీరు ధ్యానం చేయవచ్చు. స్వామివారితో పాటుగా చేస్తూ ఎక్కువ ఫలితాన్ని మీరు పొందొచ్చు. అది ధ్యానం ద్వారా కావచ్చు, ప్రార్థన ద్వారా కావచ్చు. ప్రార్థించినా కానీ అది ఎక్కువ ఫలితం వస్తుంది. లేదు, కొన్ని దేవాలయాల్లో హోమగుండాలు ఉంటాయి. అంటే హోమం చేసేటువంటి ప్రదేశం, హోమ యాగశాలలు అంటాం. అవి కొన్ని ప్రదేశాలు సపరేట్గా ఉంటుంది. ఆ యాగశాల సమీపంలో కూర్చొని ధ్యానం చేయడం ద్వారా కూడా, అంటే యాగశాలకి అభిముఖంగా కూర్చొని యాగశాలను చూస్తూ మీరు అక్కడ ధ్యానం చేయడం ద్వారా కూడా మంచి ఫలితాలు అనేటివి దక్కుతాయి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ధ్యానం కావచ్చు, ప్రార్థన చేయడం కావచ్చు. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.